మీ బిడ్డ సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మాట జెండలు కొడుకుడు జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధియా పులిరా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
మెరుగని ఆ పేరుకు హడలు అసలంత ఓడు ఎవడ. పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధియా పులిరా.
మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడే జగను. చెప్పిన మాట చెప్పినట్టు.
నంద్యాల గడ్డ మీద తొలి పొద్దై పొడిసిండు, తలరాతను మార్చగ పేదల గుండెలు తడిమిండు, మా పల్లె గడపల్లో ప్రమిదల్లే వెలిగిండు, చంద్రబాబు రవన్న చల్లని
రావడం నాకు చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు మన ఇరవై నాలుగో వార్డు గతంలో మన శిల్పా రవన్నకు ఇది అడ్డ, ఈ అడ్డను ఎవరు కూడా మార్చలేరు. అదేవిధంగా ఈ వార్డులో నాయకులు కానీ అందరూ కూడా గతంలో ఎంతో మందిని మన శిల్పా మోహన్ రెడ్డి అన్న తయారు చేసినటువంటి ఈ గడ్డలో మన రవన్నకు మరొకసారి మంచి మెజార్టీని ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గతంలో కూడా మన వైఎస్ఆర్సిపి నాయకురాలుగా కౌన్సిలర్గా ఉన్నటువంటి షేక్ షెహనాజ్ గారిని పదకొండు ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదే మెజార్టీని తగ్గకుండా ఇంకా కూడా పెంచుగా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వాస్తవంగా నేను ఎక్కువసేపు మాట్లాడి రెండే రెండు మాటలు మాట్లాడి చెప్తాను. రవన్న ఈ వార్డులోకి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాట, నేను మీకు మంచినీటి సదుపాయాన్ని అందిస్తేనే మీ వార్డులో నేను ఓటు అడుగుతానని చెప్పడం జరిగింది.
ఆ ఈ వార్డులో ఎంతో నీటి ఇబ్బంది ఎంతో ఉన్నది. అదేవిధంగా శ్రమదానం బ్రిడ్జ్ కానీ, టీచర్స్ కాలనీ కానీ, అదేవిధంగా ఈ సాయిబాబా నగర్లో మా రవన్న మాట చెప్పాడు, మడమ తిప్పలేదు. అక్కడ జగనన్న మాట చెప్పాడు, మడమ తిప్పడు, తిప్పలేడు. అందుకోసమే సంక్షేమ పథకాల ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా పోగొట్టుకోకుండా, అదే ఇచ్చే చెట్టును నరుక్కోకుండా, అదేవిధంగా కళ్ళబుల్లి మాటలు మాట్లాడే నాయకుల మాటలు నమ్మకుండా ఇచ్చే వాళ్ళను మనం చూద్దాం. ఇక్కడ నీట నీటి దాత, అదేవిధంగా సున్నా వడ్డీకి రుణం ఇచ్చేటటువంటి వ్యక్తిత్వం ఉన్న మా శిల్పా కుటుంబం మీకు అండగా ఉంటుంది. ఉన్నా లేకపోయినా ఆ రోజుల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేసే కుటుంబాన్ని మనం అండగా ఉందామా? అండగా ఉందామా? ఖచ్చితంగా.